అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈ వీడియోలో అవిశ్వాసం, నిజమైన దేవుణ్ణి నమ్మకపోవడం, లేదా బైబిల్ రాయించిన దేవుణ్ణి నమ్మకపోవడం, లేదా యేసుక్రీస్తుని నమ్మకపోవడం, లేదా దేవుని వాక్యాన్ని దేవుని ఆజ్ఞల్ని నమ్మకపోవడం అనే పాపం గురించి మనం అర్థం చేసుకుందాం. బైబిల్ చెప్తుంది, నిజమైన దేవుణ్ణి నమ్మకపోవడం లేదా యేసుక్రీస్తుని నమ్మకపోవడం అనేది పెద్ద పాపం. మేము బైబిల్ రాయించిన దేవుణ్ణే ఎందుకు నమ్మాలి, లేదా యేసుక్రీస్తుని మాత్రమే ఎందుకు నమ్మాలి అని మీకు సందేహం కలిగితే, మేము యేసుక్రీస్తుని మాత్రమే ఎందుకు నమ్మాలి అనే టైటిల్తో రెండు వీడియోస్ చేశామండి. యేసుక్రీస్తుని మాత్రమే ఎందుకు నమ్మాలి పార్ట్ వన్, యేసుక్రీస్తుని మాత్రమే ఎందుకు నమ్మాలి పార్ట్ టూ. ఆ వీడియోస్ యొక్క లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాం. మీరు తప్పకుండా కనీసం ఒక వీడియో అయినా చూడండి. నిజమైన దేవుణ్ణి లేదా యేసుక్రీస్తుని నమ్మకపోవడం అనేది పాపం అనే వచనాలు బైబిల్లో చూపించక ముందు ఒకసారి మనం మామూలుగా ఆలోచిద్దామండి. ఈ ఆకాశాన్ని, భూమిని, అందులో ఉన్న సమస్తమైన వాటిని మనం పరిశీలించినప్పుడు వీటన్నిటినీ కూడా దేవుడు సృష్టించాడు అనే విషయం మనకి సహజంగా అర్థమవుతుంటుంది. ఈ ప్రపంచాన్ని, ఈ అందమైన ప్రకృతిని సృష్టించడమే కాకుండా అందులో మనల్ని పుట్టించి మనకి ఊపిరిని, జీవాన్ని, సమస్తాన్ని ఆయన ప్రసాదిస్తున్నాడు. ఈ అందమైన ప్రకృతిని చూడడానికి దేవుడు మనకి కళ్ళిచ్చాడు. అదేవిధంగా మనం బ్రతకడానికి కావాల్సిన ఆహారాన్ని, రుచికరమైన ఆహారాన్ని ఆయన ఇస్తున్నాడు. అదేవిధంగా మనకి కుటుంబాన్ని, తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల్ని, పిల్లల్ని, ఇలా అన్నిటినీ ఇస్తున్నాడు. అలా సమస్తాన్ని, ఈ జన్మని అంతా ఇచ్చిన దేవుడు ఎవరు? ఆ దేవుడు ఈ ప్రపంచాన్ని సృష్టించి మనకి ఈ జన్మని ఎందుకు ఇచ్చాడు? ఆ దేవుని ఆజ్ఞలేంటి? మనం ఎలా బ్రతకాలి? మనం ఎలా జీవించాలి అని తెలుసుకోకుండా, ఆయన పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉండకుండా, ఆయన ఆజ్ఞలేంటో తెలుసుకోకుండా మనం ఇష్టం వచ్చినట్టు బ్రతకడం, పాపాలు చేసుకుంటూ పోవడం అనేది ఖచ్చితంగా తప్పండి. ఈ ప్రపంచాన్ని సృష్టించిన దేవుడెవరు? ఆయన ఆజ్ఞలేంటి? మనం ఆయన ఆజ్ఞల్ని పాటించకుండా ఎక్కడైనా పాపం చేస్తే దేవుడికి క్షమాపణ ఎలా అడగాలి? మన పాపాన్ని ఎలా పరిహారం చేసుకోవాలి అనే ఆలోచన ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఉండి తీరాలి. అదే బైబిల్ కూడా చెప్తుంది. బైబిల్ చెప్తుంది, ఈ భూమి మీద పుట్టిన వారిలో పాపం చేయని వాడు ఎవరూ లేరు. ఏదో ఒక విధంగా ప్రతి మనిషి కూడా పాపం చేస్తూనే ఉన్నారు. ఆ పాపాలన్నీ కూడా పరిహారం కావాలి అని అంటే అది యేసుక్రీస్తు ద్వారా మాత్రమే పరిహారం అవుతుందని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. బైబిల్ చెప్తుంది, యేసుక్రీస్తు ఈ లోక పాపాలన్నింటినీ కూడా ఆయన తన శరీరంలో మోసుకొని, ఈ పాపాలన్నింటినీ శిక్ష ఆయన తన శరీరంలో అనుభవించి శ్రమ పొంది రక్తాన్ని కార్చి శిలువ మీద చనిపోయి ఆయన సమాధి చేయబడ్డాడు. కానీ యేసుక్రీస్తు ఏ పాపం చేయలేదు కాబట్టి ఆయన మరణాన్ని గెలిచి తిరిగి మూడవ రోజు లేచాడు. ఇప్పుడు ఏ మనిషి అయితే దేవుడి దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగి యేసుక్రీస్తుని నమ్ముతారో వాళ్ళందరినీ దేవుడు యేసుక్రీస్తు ద్వారా క్షమిస్తున్నాడండి. మరి ఈ విషయాన్ని అర్థం చేసుకోకుండా ఏ మనిషి అయినా యేసుక్రీస్తుని నమ్మకపోతే అది పాపమని బైబిల్ చెప్తుంది. దానికి సంబంధించిన వచనం ఇప్పుడు చూద్దామండి. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఆయన ఆజ్ఞ ఏదనగా, అంటే దేవుని ఆజ్ఞ ఏదనగా, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకుని, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నామాన్ని ప్రతి ఒక్కళ్ళు నమ్ముకోవాలని దేవుని ఆజ్ఞ అని బైబిల్ చెప్తుందండి. మరి దేవుని ఆజ్ఞని అతిక్రమించడం పాపం అని కూడా బైబిల్ చెప్తుంది. అంతే కదండి. ఈ లోకాన్ని, సమస్తాన్ని, అన్నిటినీ సృష్టించి మనకు జీవాన్నిచ్చిన ఆ దేవుని ఆజ్ఞని పాటించకపోవడం అనేది ఖచ్చితంగా పాపమే. మరో వచనం చూద్దామండి. మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. దేవుని కుమారుని యందు విశ్వాసముంచువాడు తనలోనే ఈ సాక్ష్యం కలిగి ఉన్నాడు. దేవుని నమ్మని వాడు ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చిన సాక్ష్యమును నమ్మలేదు గనుక అతడు దేవుని అబద్ధికునిగా చేసిన వాడే. అంటే ఎవరైతే దేవుడు యేసుక్రీస్తు గురించి ఇస్తున్న సాక్ష్యం అదేంటి అనంటే, ఎవరైతే యేసుక్రీస్తుని నమ్ముతారో వాళ్ళందరి పాపాలు పరిహారం అవుతాయి, వాళ్ళందరికీ దేవుడు నిత్య జీవాన్ని ఇస్తాడు అనే ఈ సాక్ష్యాన్ని ఎవరైతే నమ్మలేదో వాళ్ళందరూ కూడా దేవునిని అబద్ధికునిగా చేసిన వాళ్ళు అవుతారండి. దేవుణ్ణే అబద్ధికునిగా చేయడం అనేది పాపమని మనందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా బాధ్యతాయుతంగా ఆలోచించి ఈ ప్రపంచాన్ని సృష్టించిన నిజమైన దేవుడెవరో తెలుసుకుని ఆ దేవుణ్ణి క్షమాపణ అడిగి ఆ దేవునికి లోబడి ఉండాలి, ఆ దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనకు విధేయత చూపించాలి అని మనకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు యేసుక్రీస్తుని నిజంగా నమ్మిన క్రైస్తవుల గురించి మనం ఆలోచిద్దాం. యేసుక్రీస్తుని నమ్మిన వారు అంటే ఎవరు అంటే, ఎవరైతే మేము క్రియలను బట్టి పర్ఫెక్ట్ కాదు, మేమందరం పాపం చేశాము, యాక్చువల్గా అయితే పాపం చేయకూడదు, కానీ అప్పుడప్పుడు పాపం కొన్ని సందర్భాల్లో చేస్తూ ఉన్నాం, కాబట్టి మేము దేవుని ద్వారా పాపక్షమాపణ పొందాలి అని అంటే అది యేసుక్రీస్తు ద్వారా మాత్రమే సాధ్యమని ఆ యేసుక్రీస్తుని ఎవరైతే నమ్ముతారో వాళ్లే నిజమైన క్రైస్తవులండి. అంటే యేసుక్రీస్తుని నమ్మడాన్ని బట్టి మనకు నిత్య జీవం కలుగుతుంది, మనం పరలోకం వెళ్తాము, కానీ మన క్రియలు ఎప్పుడు పర్ఫెక్ట్ కాదు అని ఎవరైతే నమ్ముతారో వాళ్లే నిజమైన క్రైస్తవులు. ఈ నిజమైన క్రైస్తవులు కూడా తమ జీవితాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో అవిశ్వాసాన్ని చూపిస్తూ ఉంటారు. మళ్ళీ చెప్తున్నానండి, నిజమైన క్రైస్తవులు కూడా వాళ్ళ వాళ్ళ జీవితాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుని పట్ల లేదా దేవుని వాక్యం పట్ల అవిశ్వాసాన్ని చూపిస్తూ ఉంటారు. ఈ నిజమైన క్రైస్తవులు దేవుణ్ణి నమ్మారు, యేసుక్రీస్తుని నమ్మారు, నేను కాదనడం లేదు, కానీ దేవుని ఆజ్ఞల్ని, దేవుని ఆశీర్వాదాల్ని, దేవుని ప్రామిసెస్ని, దేవుని వాక్యాన్ని కూడా ఒకవేళ ఏదైనా సందర్భంలో నమ్మకపోతే, ఎంత విశ్వాసం ఉంచాలో అంత విశ్వాసం ఉంచకపోతే అది కూడా పాపం కిందకే వస్తుంది అని అర్థం చేసుకోవాలండి. విశ్వాసం అంటే నిజమైన దేవుణ్ణి యేసుక్రీస్తుని నమ్మడం మాత్రమే కాదండి, అది ప్రారంభం. అది ప్రతి మనిషి జీవితంలో ప్రారంభం కావాలి. ఆ తర్వాత ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఉన్న ప్రతి వాక్యాన్ని మనం నమ్మగలగాలి, మనం నమ్మాలి. ఏదైనా వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని లేదా దేవుని ఆజ్ఞని మనం ఏదైనా సందర్భాల్లో నమ్మకపోతే, ఎంత విశ్వాసం ఉంచాలో అంత విశ్వాసాన్ని మనం ఉంచకపోతే అది కూడా పాపమే. దీనికి సంబంధించిన ఒక వచనం కూడా చూద్దామండి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు, అంటే ఎవరైతే దేవుడిని నమ్ముతున్నాడో, దేవుని యొద్దకు వస్తున్నాడో వాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. కాబట్టి ఎవరైతే దేవుని దగ్గరికి వస్తున్నారో అతను దేవుని చెప్పిన ప్రతి వాక్యాన్ని, ప్రతి మాటని నమ్మాలండి. ఒకవేళ దేవుడు చెప్పిన వాక్యాన్ని, మాటని నమ్మకపోతే అతను ఆ సందర్భంలో దేవుని మీద అవిశ్వాసం చూపుతున్నట్టు అవుతుంది. ఎప్పుడైతే మనం దేవుని మీద అవిశ్వాసం చూపుతామో అది దేవునికి ఇష్టం ఉండదు అని మనకి ఈ వచనం బట్టి కూడా అర్థమవుతుంది. మరి దేవుణ్ణి నమ్మిన నిజమైన క్రైస్తవులు కూడా వాళ్ళ వాళ్ళ జీవితాల్లో అప్పుడప్పుడు దేవుని మీద లేదా దేవుని వాక్యం మీద అపనమ్మకం ఉంచుతారా అనంటే, లేదా విశ్వాసాన్ని చూపించరా అనంటే, అవునండి, నిజమైన క్రైస్తవులు కూడా వాళ్ళ వాళ్ళ జీవితాల్లో అప్పుడప్పుడు దేవుని వాక్యం పట్ల గాని దేవుని మీద గాని అవిశ్వాసాన్ని చూపుతుంటారు. దానికి సంబంధించిన కొన్ని వచనాలు మనం చూద్దాం. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. వారు జనసమూహమునొద్దకు వచ్చినప్పుడు ఒకడు ఆయన యొద్దకు వచ్చి, అంటే ఒకడు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, ప్రభువా, నా కుమారుని కరుణింపుము, వాడు చాంద్రరోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు, ఎలాగనగా అగ్నిలోను నీళ్లలోనూ తరచుగా పడుచున్నాడు. నీ శిష్యుల యొద్దకు వారిని తీసుకుని వచ్చి తిని గాని వారు వారిని స్వస్థపరచలేకపోయిరని చెప్పెను. అంటే యేసుక్రీస్తు శిష్యులు ఒక దయ్యం పట్టిన వాడిని తీసుకొచ్చినప్పుడు వాళ్ళు స్వస్థపరచలేకపోయారని మనం ఇక్కడ చూస్తున్నామండి. ఇది మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయంలోని సందర్భం. యేసుక్రీస్తు ప్రభు అప్పటికే యేసుక్రీస్తు శిష్యులకి, అంటే తన శిష్యులకి ఒక ప్రత్యేకమైన అధికారాన్ని ఇచ్చాడండి. అంటే దేవుని గొప్పతనాన్ని, దేవుని మహిమని యేసుక్రీస్తు ప్రభు అప్పుడున్న ప్రజలకు చూపించాలి అని ఆ అధికారాన్ని శిష్యులకి ఇచ్చాడు. అది మత్తయి సువార్త పదవ అధ్యాయం ఒకటవ వచనంలో ఉంటుంది. ఒకసారి నేను చదువుతున్నానండి. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను. మత్తయి సువార్త పదవ అధ్యాయంలోనే యేసుక్రీస్తు తన శిష్యులకి ప్రతి విధమైన రోగాన్ని, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచడానికి, అదేవిధంగా దెయ్యాల్ని వెళ్ళగొట్టడానికి ప్రత్యేకమైన అధికారాన్ని ఇచ్చాడు. కానీ మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయంలో ఆ ప్రత్యేకమైన అధికారం ఆ శిష్యులకి ఉన్నప్పటికీ కూడా ఒక కుమారుని నుండి దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోతున్నారు. ఎందుకు ఈ శిష్యులు ఆ కుమారుణ్ణి స్వస్థపరచలేకపోయారు అంటే యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్తున్నారో చూద్దామండి. మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. తరువాత శిష్యులు ఏకాంతముగా యేసునొద్దకు వచ్చి మేమెందుచేత దాన్ని వెళ్ళగొట్టలేకపోతిమని అడిగిరి. అంటే యేసుక్రీస్తు శిష్యులు వెళ్ళగొట్టలేకపోయారు, కానీ యేసుక్రీస్తు ఆ సందర్భంలో వెళ్ళగొట్టారండి. దాన్ని నేను ఇప్పుడు చదవలేదు. పంతొమ్మిదవ వచనం చదువుతున్నాను. తర్వాత శిష్యులు ఏకాంతముగా యేసునొద్దకు వచ్చి మేమెందుచేత దాన్ని వెళ్ళగొట్టలేకపోతిమని అడిగిరి. ఇరవై వచనం, అందుకు ఆయన మీ అల్ప విశ్వాసము చేతనే, మీ అల్ప విశ్వాసం చేతనే మీరు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు.
మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్న ఎడల ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. యేసుక్రీస్తు శిష్యులు ఖచ్చితంగా గొప్ప క్రైస్తవులండి, మనకంటే గొప్ప క్రైస్తవులై ఉంటారు. వాళ్ళందరూ యేసుక్రీస్తుని నమ్ముతున్నారు, అందుకే ఆయన్ని వెంబడిస్తున్నారు. ఒక ఇస్కరియోతు యూదా తప్ప యేసుక్రీస్తు శిష్యుల్లో అందరూ కూడా యేసుక్రీస్తుని నమ్మి ప్రేమించి ఆయన్ని వెంబడిస్తున్న వారే. అలాంటి వాళ్ళు కూడా ఒకానొక సందర్భంలో అల్ప విశ్వాసాన్ని లేదా విశ్వాసం లేకపోవడాన్ని వాళ్ళ క్రియలలో చూపిస్తున్నారు. అందుకే కదండి వాళ్ళు దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు. అప్పటికే యేసుక్రీస్తు శిష్యులు ఎన్నో స్వస్థతలు చేశారు, ఎన్నో దయ్యాలను వెళ్ళగొట్టారు. కానీ ఈ కేసు దగ్గరికి వచ్చేసరికి ఎందుకో వాళ్ళు అల్ప విశ్వాసాన్ని లేదా అవిశ్వాసాన్ని చూపించారండి. యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నారు మత్తయి సువార్త పదిహేడు అధ్యాయం ఇరవై వచనంలో, అందుకు ఆయన మీ అల్ప విశ్వాసము చేతనే, మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్న యెడల ఈ కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును అని చెప్తున్నారు. మరి మన పరిస్థితి ఏంటి చెప్పండి? నిజంగా మనందరికీ కూడా కొండల్ని కదిలించగలిగే అంత విశ్వాసం ఉందా? దానికి ఆవగింజంత విశ్వాసం చాలండి. అంటే మనలో చాలా మందికి ఆ ఆవగింజంత విశ్వాసం కూడా లేదు అని మనకు అర్థమవుతుంది. అప్పుడు యేసుక్రీస్తు శిష్యులే ఒకానొక సందర్భంలో అవిశ్వాసాన్ని చూపించారు. మరి మన పరిస్థితి ఏంటి? ఇవన్నీ దేవుడు బైబిల్లో ఎందుకు రాయించాడు అని అంటే, భవిష్యత్తులో ఎవరైతే యేసుక్రీస్తుని నమ్ముతున్నారో, దేవుణ్ణి నమ్ముతున్నారో వాళ్ళెవరూ కూడా అల్ప విశ్వాసాన్ని చూపించకూడదు అని హెచ్చరించడానికి దేవుడు ఇవన్నీ రాయించాడండి. వాటన్నింటినీ చదువుకుంటున్న మనము మన జీవితాల్లో వాటిని రిపీట్ చేయకుండా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరొక వచనం చూద్దాం. లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఐదవ వచనం. అపోస్తలులు మా విశ్వాసము వృద్ధి పొందించుమని ప్రభువుతో చెప్పగా. ఆరవ వచనము, ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసము గలవారైతే ఈ కంబళి చెట్టును చూచి నీ వేళ్లతో కూడా పెల్లగింపబడి సముద్రములో నాటబడుమని చెప్పునప్పుడు అది మీకు లోబడును. కాబట్టి ఇక్కడ మనం ఈ వచనంలో చూస్తున్నామండి, విశ్వాసాన్ని వృద్ధి పొందించుమని అపోస్తలులు ప్రభువుతో అడుగుతున్నారు. విశ్వాసం వృద్ధి పొందించమని అడుగుతున్నారు అని అంటే మనం అందరం కూడా రోజు రోజుకి రోజు రోజుకి మనం విశ్వాసంలో అభివృద్ధి చెందొచ్చు అని మనకు అర్థమవుతుంది. ఎవరికైతే ఎక్కువ విశ్వాసం ఉంటుందో దేవుని పట్ల, వాళ్ళు దేవుని కోసం గొప్ప కార్యాలు చేయగలుగుతారండి. దేవుని నామానికి మహిమని ఘనతని తీసుకురాగలుగుతారు. ఎవరికైతే తక్కువ విశ్వాసం ఉంటుందో దేవుడి మీద, దేవుని వాక్యం మీద, వాళ్ళు దేవుని కోసం గొప్ప గొప్ప కార్యాలు చేయలేరండి. కానీ దేవుడు ఆయన నమ్మిన ప్రతి వాళ్ళు కూడా విశ్వాస విషయంలో రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ మంచి విశ్వాసాన్ని చూపించాలని కోరుకుంటున్నాడు. ఈరోజు నిజమైన క్రైస్తవులు చాలా మంది ఉన్నారు భూమి మీద. వాళ్ళందరికీ కూడా ఒకే రకమైన విశ్వాసం లేదండి. కొంతమందికి ఎక్కువ విశ్వాసం ఉంటుంది, కొంతమందికి తక్కువ విశ్వాసం ఉంటుంది. అందుకే అపోస్తలులు చెప్తున్నారు, మా విశ్వాసాన్ని వృద్ధి పొందించుమని యేసుక్రీస్తుతో. మరొక వచనం చూద్దామండి. రెండవ తెస్సలోనికలకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము మూడవ వచనం. సహోదరులారా, మేమెల్లప్పుడూ మిమ్మల్ని గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము. ఇది యుక్తమే, ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. అంటే తెస్సలోనికైల్లో ఉన్న సంఘంలో ఉండే వాళ్ళకి వాళ్ళ యొక్క విశ్వాసం అనేది బహుగా అభివృద్ధి పొందుచున్నది అని పౌలు గారు చెప్తున్నారు. అంటే అన్ని సంఘాలకి ఒకే రకమైన విశ్వాసం లేదు. అదేవిధంగా అందరి క్రైస్తవులకు కూడా ఒకే రకమైన విశ్వాసం ఉండదు అని మనకు అర్థమవుతుందండి. మరొక వచనం చూద్దాము. రెండవ కొరింథీ పత్రిక పదవ అధ్యాయము పదిహేనవ వచనము. ఇందులో రెండవ మాట, మీ విశ్వాసము అభివృద్ధి అయిన కొలది మాకు అనుగ్రహింపబడిన మేరలకు లోపలనే సువార్త మరి విశేషంగా వ్యాపింపజేయుచు. కాబట్టి నిజమైన దేవుణ్ణి యేసుక్రీస్తుని నమ్మడంతో ప్రారంభమైన మన విశ్వాసం అనేది దినదినాభివృద్ధి చెందాలి. అలా మన విశ్వాసం అభివృద్ధి చెందాలి అని అంటే మనం బైబిల్ని బాగా చదవాలి. బైబిల్ని బాగా చదివి అందులో ఉన్న వాక్యం పట్ల విశ్వాసం కలిగి, దేవుని ఆజ్ఞల పట్ల విశ్వాసం కలిగి, వాటిని మన జీవితాల్లో వివిధ సందర్భాలలో అవసరమైనప్పుడు పాటిస్తూ ఉండాలి. వాటిని మన లైఫ్లో అప్లై చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుని వాక్యాన్ని నమ్మి దాని ప్రకారంగా మనం మన జీవితాలలో నిర్ణయాలు తీసుకుంటూ ఆ ఆజ్ఞలు పాటిస్తూ వెళ్తామో, లాంగ్ టర్మ్లో సంవత్సరాలు గడిచే కొద్దీ ఆ దేవుని వాక్యం ఎంత పర్ఫెక్టో, దేవుని వాక్యాన్ని దేవుని ఆజ్ఞని పాటించడం మన జీవితంలో ఎంత కరెక్టో అనుభవపూర్వకంగా తెలుస్తుందండి. అప్పుడు దేవుని వాక్యం పట్ల మనందరికీ కూడా మరింత విశ్వాసం కలుగుతుంది. మన విశ్వాసం రోజు రోజుకి రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనము దేవుని వాక్యం పట్ల విశ్వాసం కలిగి మనం జీవిస్తుంటామో దేవుని కోసం గొప్ప గొప్ప కార్యాలు చేస్తూ ఉంటామండి. ఎప్పుడైతే మనం దేవుని వాక్యం పట్ల, దేవుని మాట పట్ల మన జీవితంలో అవిశ్వాసం చూపుతామో, కొన్ని కొన్ని సందర్భాల్లో భూమి మీద ఉన్నప్పుడు దేవుని చేత శిక్షకు కూడా గురవుతుంటామండి. దీనికి ఒక ఉదాహరణ నేను మీకు చూపించాలనుకుంటున్నాను. చాలా గొప్ప భక్తుడైన మోషే గురించిన ఉదాహరణ అండి అది. సంఖ్యాకాండము ఇరవై అధ్యాయం ఏడవ వచనం. అంతట యెహోవా మోషేకు ఇలాగున సెలవిచ్చెను. దేవుడు మోషేకి ఇలాగ సెలవిస్తున్నాడండి. ఎనిమిదవ వచనం, నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజమును పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడుము. దేవుడు ఏం చెప్తున్నాడండి మోషేతో? ఆ సమాజం ఎదుట ఆ బండతో మాటలాడుము అని చెప్తున్నారండి. అది నీళ్లనిచ్చును, నీవు వారి కొరకు నీళ్లను బండలో నుండి రప్పించి సమాజమునకును వారి పశువులకును త్రాగుటకిమ్ము. అంటే ఒక గొప్ప అద్భుతాన్ని, సూచక్రియని దేవుడు మోషే ద్వారా చెయ్యాలి అని అనుకుంటున్నాడు. అంటే బండలో నుంచి నీళ్లను రప్పించాలనుకుంటున్నాడు. దానికి మోషే చేయాల్సిందల్లా ఆ బండతో మాట్లాడాలి. కానీ మోషే ఏం చేశాడో ఒకసారి చూద్దామండి. పదవ వచనం, తరువాత మోషే అహరోన్లు ఆ బండ ఎదుట సమాజమును పోగు చేసినప్పుడు అతడు వారితో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలనా అనెను. పదకొండవ వచనం, అప్పుడు మోషే తన చేయి ఎత్తి రెండు మార్లు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను, సమాజమును పశువులను త్రాగెను. దేవుడు బండతో మాట్లాడమన్నాడు. కానీ మరి మోషేకి ఏమైందో గాని, మాట్లాడితే సరిపోదనుకున్నాడో ఏమో గాని, ఆ సందర్భంలో దేవుని మాట పట్ల అవిశ్వాసాన్ని చూయించాడు. అవిశ్వాసాన్ని చూయించి ఆ బండని కొట్టాడండి. ఇది మోషే చేసిన తప్పు. మాట్లాడడం బదులు కొట్టాడు అంతే కదండి అని మీరు అనుకోవచ్చు.
కాకపోతే దేవుడు అక్కడ ఒక గొప్ప విషయాన్ని మోషే ద్వారా చెప్పాలనుకుంటున్నాడు. అది ఫిగరేటివ్గా అలంకార రూపంలో చెప్పాలనుకుంటున్నాడు. దాన్ని మోషే యాక్చువల్గా పాడు చేసినట్టు అయిందండి. దేవుడు చెప్పినట్టు ఆ బండతో మాట్లాడకుండా మోషే ఆ బండను కొట్టడం వలన దేవుడు చెప్పాలనుకున్న ఒక మంచి విషయాన్ని చెప్పలేకపోయాడు. అదేంటి అనేది మనం ఇంకెప్పుడైనా డిస్కస్ చేద్దామండి, ఈ వీడియోలో కాదు. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మోషే కూడా అవిశ్వాసాన్ని చూపించాడు. మోషే గొప్ప భక్తుడు, అందులో డౌటే లేదండి. మనందరికంటే చాలా గొప్ప భక్తుడు, మనందరికంటే ఎక్కువ విశ్వాసం నాకు తెలిసి మోషేకి దేవుడి మీద ఉంది. అంత విశ్వాసం ఉన్న మోషే కూడా ఒక సందర్భంలో దేవుని మాట పట్ల అవిశ్వాసాన్ని వ్యక్తం చేసినట్టు మనం చూస్తున్నాం. అదే దేవుడు కూడా చెప్పాడు. ఒకసారి ఆ వచనం కూడా ఇక్కడే చూసుకుందాము. సంఖ్యాకాండము ఇరవై అధ్యాయము పన్నెండవ వచనం. అప్పుడు యెహోవా మోషే అహరోనులతో, మీరు ఇశ్రాయేలీయుల కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనకపోతిరి గనుక ఈ సమాజమును నేను వారికి ఇచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని పోరని చెప్పాను. అంటే ఇందాక సందర్భం కంటిన్యూషనేనండి. మోషే బండతో మాట్లాడకుండా రెండు మార్లు ఆ బండను కొట్టాడండి. దాన్ని ప్రస్తావిస్తూ దేవుడు చెప్తున్నాడు, మీరు నా పట్ల, మీరు ఇశ్రాయేలీయుల కన్నుల ఎదుట నా పరిశుద్ధతను సన్మానించినట్లు నన్ను నమ్ముకొనకపోతిరి అని దేవుడు మోషే అహరోనులతో చెప్తున్నాడండి. ఈ సందర్భాలన్నింటినీ చదువుతున్న మనము ఎంతో జాగ్రత్తగా దేవుని వాక్యం పట్ల విశ్వాసం చూపుతూ మన విశ్వాసాన్ని రోజు రోజుకి అభివృద్ధి చేసుకోవాలే గాని వివిధ సందర్భాల్లో అవిశ్వాసాన్ని చూపకూడదు అని మనం అర్థం చేసుకోవాలండి. మరి మీకు మీ జీవితంలో దేవుని పట్ల ఎంత విశ్వాసం ఉందో చెక్ చేసుకోవాలి అని అనుకుంటే ఇప్పుడు నేను మీకు కొన్ని వచనాలు చూపిస్తానండి. దాన్ని బట్టి మనం కొంత చెక్ చేసుకోవచ్చు. అంటే దీని అప్లికేషన్ కూడా మనకి అర్థమవుతుందండి. అంటే దేవుని వాక్యం పట్ల లేదా దేవుని మీద విశ్వాసం ఉండేవాడు ఎలా జీవించాలో ఇప్పుడు కొన్ని వచనాలు నేను చూపిస్తాను, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అవేంటి అంటే మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. మీరు చింతించకండి. నా కుటుంబానికి సరిపడా ఆహారం నాకు దొరుకుతుందో లేదో, మేము ఎక్కడ ఉంటామో, మేమేం ధరించుకుంటామో అని దేవుణ్ణి నమ్మిన మీరు నిజంగా మీకు దేవుని మీద విశ్వాసమే ఉంటే మీరు వాటి కోసం చింతించకండి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారిస్తారు, కానీ మీరు దేవుణ్ణి నమ్ముతున్నారు కదా. మీరు ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతించకండి. ముప్పై రెండవ వచనము, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియును. మీ పరలోకపు తండ్రికి, మీరు నమ్ముతున్న దేవుడికి ఇవన్నీ కావాలని తెలుసు. ముప్పై మూడవ వచనము, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. కాబట్టి మీరేం చేయాలంటే ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని మొదట మొదట వెతకాలి. దేవుణ్ణి నమ్ముతున్న మీరు ఈ భూమి మీద ఎందుకు బ్రతుకుతున్నారు అని అంటే ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వ్యాప్తి చేయడం కోసం. దేవుని రాజ్యం ఈ భూమి మీద విస్తరించాలి, అనేది మీకు ఫస్ట్ ప్రయారిటీ అయి ఉండాలండి. అందుకే చూడండి, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి. మొదట మొదట దాని గురించి ఆలోచించండి. మీరు దేవుని సువార్తని వ్యాప్తి చేయడం గురించి ఆలోచించండి. ఎంతోమంది దేవుని సువార్తని తెలుసుకోకుండా వాళ్ళ పాపాల్లోనే ఉండి చనిపోయి నరకానికి వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా మీరు దేవుని పనిని చేయండి, దేవుని సువార్త పనిలో ఉండండి, దేవుని వాక్యాన్ని నేర్చుకోండి, దేవుని వాక్యంలో మీ కుటుంబాన్ని పెంచండి, దేవుని వాక్యాన్ని చాలా మందికి చెప్పండి. మీ ఫస్ట్ ప్రయారిటీ దేని మీద ఉండాలంటే దేవుని కోసం నేను ఏం చేయాలి అనే దాని మీద మన ఆలోచన ఉండాలి. కానీ నా జాబ్ ఏమైపోతుందో, నా కెరీర్ ఏమైపోతుందో, నాకు సరిపడా డబ్బులు ఉంటాయో లేవో అని వీటి మీద మన ఆలోచన ఉండకూడదండి. జాబ్ చేయొద్దు అని నేను చెప్పడం లేదు, అందరూ జాబ్ చేయాలి, సంపాదించాలి. జాబ్ చేయడం అనేది మంచిది. న్యాయంగా జాబ్ చేసి మనకు కావాల్సిన వాటిని మనము సంపాదించుకోవాలి. కానీ మొదట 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 మీ ప్రయారిటీ దేని మీద ఉండాలి? బైబిల్ చెప్తుంది, మొదట మీరు నీతిని రాజ్యాన్ని వెతకండి, ఆ తర్వాత మిగతా వాటిని మీరు కావాల్సినవి సమకూర్చుకోండి, కాదనడం లేదు. కానీ మొదట మీ ప్రయారిటీ దేని మీద ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీరు మీ జీవితంలో తీసుకుంటున్న నిర్ణయాలు దేన్ని బట్టి తీసుకుంటున్నారు? డబ్బులు ఎక్కువ సంపాదించడం కోసం మీరు నిర్ణయాలు తీసుకుంటున్నారా? లేదా మీరు దేవునికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకుంటూ దేవుని పనులు ముందు చేసుకుంటూ ఆ తర్వాత మీ జీవితం కోసం ఆలోచిస్తున్నారా? ఏదో ఒకరోజు మనం అందరం చనిపోతామండి, అందులో ఏమాత్రం సందేహం లేదు. మరి చనిపోయిన తర్వాత మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం దేవుడి కోసం చేసిన పనులే మనతో పాటు వస్తాయి. అవే మన నిజమైన సంపద. ఆ విషయాన్ని మీరు నమ్ముతున్నారా? అదేవిధంగా ఎవరెవరైతే దేవుణ్ణి నమ్మట్లేదో వాళ్ళందరూ వాళ్ళ పాపాల్లో ఉండి చనిపోతే వాళ్ళు నరకానికి వెళ్తారు. కాబట్టి వాళ్ళని రక్షించాలి అనే హృదయం మీలో ఉందా? అలాంటి మనసు మీకుంటే, దేవునికి ఒకవేళ ఫస్ట్ ప్రయారిటీ ఇస్తూ ఉంటే మీరు దేవుని పట్ల విశ్వాసంతో బ్రతుకుతున్నట్టు మనకి అర్థమవుతుందండి. కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకుంటున్నా కూడా ముందుగా అది దేవుని పనులకి ఆటంకం కలగకుండా, అంతేకాకుండా దేవుని పనులు ఎక్కువగా చేసే విధంగా మీ నిర్ణయాలు ఉండాలి. అది ఏ విషయంలో అయినా, అది కెరీర్ విషయంలో అయినా, పెళ్లి విషయంలో అయినా, ఏదైనా కావచ్చు. మీరు దేవునిలో బతుకుతూ, దేవుని కోసం బ్రతుకుతూ, దేవుని పనులు చేస్తూ, దేవుని రాజ్యానికి ఉపయోగపడే విధంగా బ్రతికేటట్టు మనం ముఖ్యంగా నిర్ణయాలు తీసుకోవాలి. అప్పుడు మీ జీవితంలో ప్రతి స్టేజ్లో కూడా మీరు దేవుని మీద విశ్వాసం చూపుతున్నట్టు అవుతుంది. ఎవరైతే దేవుని మీద విశ్వాసం చూపుతారో, ఎవరైతే దేవుణ్ణి నమ్ముతారో అలాంటి వాళ్ళని దేవుడు ఇష్టపడతాడు అని కూడా మనకు అర్థమవుతుందండి. అదేవిధంగా దేవుని కోసం మనము భూమి మీద గొప్ప కార్యాలు చేయగలుగుతాము. కాబట్టి యేసుక్రీస్తుని నమ్మిన మనం అందరం కూడా ప్రతి దేవుని వాక్యాన్ని, దేవుని ఆజ్ఞని నమ్మి విశ్వాసంలో అభివృద్ధి చెందుతూ దేవుని కోసం గొప్ప గొప్ప పనులు చెయ్యాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు మీరు మాకిచ్చిన దేవుని వాక్యాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు తండ్రి.
ఆ దేవుని వాక్యాన్ని మేము బాగా అర్థం చేసుకుని వాటి మీద హండ్రెడ్ పర్సెంట్ విశ్వాసం ఉంచి దాన్ని బట్టి మేము నిర్ణయాలు తీసుకుంటూ మీకోసం గొప్ప పనులు చేసే విధంగా మాకు సహాయం చేయండి తండ్రి. యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.